Welcome to GrandMa channel. ఇవి చూడండి, ఇవి మినప ఒళ్ళు, మినప గుళ్ళు. ఒక గ్లాస్ తీసుకున్నా. ఈ ముడి బియ్యం అండి, ఒక అర గ్లాసు ముడి బియ్యం. ఇది చూడండి, చూపించు. ఇవి జొన్నలు, రాగులు ఒక ఏడు గంటలు నానబెట్టి తర్వాత మళ్ళీ మొలకలు మొలకలు వచ్చిన ఈ జొన్నలు, రాగులు ఇవి రెండు గ్లాసులు. ఇప్పుడు ఈ మినుములు, ముడి బియ్యం నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టాలి. ఇవి శుభ్రంగా కడిగి ఒక ఆరు గంటలు నానబెట్టాలి. ఇవి ఏం చేసేయాలి, పొడి చేయాలి, మిక్సీలో పొడి చేయాలి. ఇవి రెండు గ్లాసులు తీసుకున్నాం. ఇది ఇవి కలిపి దోశలు వేసుకున్నాం. ఇవన్నీ నానబెడతాను, తర్వాత చూపిస్తాము. ఓ స్పూన్ మెంతులు వేసుకున్నాం. ఇలా అవన్నీ పప్పుని రుబ్బి, బ్రౌన్ రైస్ను పప్పు రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలండి. రేపు మార్నింగ్ దోశలు వేసుకుందాం. దోశ పిండి రెడీ. ఇదంతా నైట్ రుబ్బి పెట్టుకున్నాం కదా, చూడండి. ఇలా నైట్ పెట్టుకున్న పిండిలో ఇప్పుడు మనం రాగులు, జొన్నలు తీసుకున్నాం కదా, ఆ పిండిని దీంట్లో కలిపేసుకోవాలి. మార్నింగ్ దోశలు వేసుకునేటప్పుడు ఇలా కలుపుకోవాలి. ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు బ్రౌన్ రైసు, ఈ రాగులు జొన్నలు కలిపి రెండు గ్లాసులు. నైటే పెట్టుకుంటే పుల్లగా అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం పగలు పిండిలాగా చేసుకొని దోశలు వేసుకునేటప్పుడు ఇలా కలుపుకొని దోశలు వేసుకోవటమే. రెడీ చేసుకున్నాం కదా, పెనం పెట్టుకున్న స్టవ్ మీద పెనం పెట్టి ఇప్పుడు దోశ వేసుకుందాం. అది ఎలాగంటే చూసారా, చూసారండి అట్లు ఎంత బాగా వచ్చినాయో. రాగి రాగి పిండి, జొన్న పిండి, కొద్దిగా రైసు, కొద్దిగా మినపప్పు ఎన్ని కలిపి రాగట్టు రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో చూసి మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనండి. మీకు నచ్చితే కనుక ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.